సాగునీటి ప్రాజెక్టులు కట్టి 70 లక్షల ఎకరాలకు తెలంగాణలో సాగునీరు ఇచ్చిన రాజ్యం ఇందిరమ్మ రాజ్యం. హైదరాబాద్ నగరంలో ఔటర్ రింగ్ రోడ్డు, అంతర్జాతీయ ఎయిర్పోర్టు, హైటెక్ సిటీ, IT కంపెనీలు, ఫార్మా కంపెనీలు, నగరంలో మెట్రో రైలు, ఫ్లైఓవర్లు కట్టి ప్రపంచ స్థాయిలో హైదరాబాదును అభివృద్ధి చేసిన రాజ్యం ఇందిరమ్మ రాజ్యం. ఇవాళ మా యువకులు, మా దళితులు, మా గిరిజనులు ఇవాళ సర్పంచులైనా, ఎంపీటీసీలైనా, ఎంపీపీలైనా, ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా రిజర్వేషన్లు ఇచ్చి హక్కున చేర్చుకున్న రాజ్యం ఇందిరమ్మ రాజ్యం. ఇవాళ ఆడబిడ్డలకు స్థానిక సంస్థలల్లా రిజర్వేషన్లు ఇచ్చి వాళ్ళే సర్పంచులు, వాళ్ళే ఎంపీటీసీలు, వాళ్ళే ఎంపీపీలు, వాళ్ళనే ఈరోజు ఎమ్మెల్యేలుగా నిలబడడానికి చట్టం చేయాలని రాజ్యసభలో బిల్లు పాస్ చేసిన రాజ్యం ఇందిరమ్మ రాజ్యం. ఇవాళ ఇందిరమ్మ రాజ్యం లేకపోతే, సోనియమ్మ తెలంగాణ ఇవ్వకపోతే, చంద్రశేఖరరావు నీ కుటుంబము నాంపల్లి దర్గా దగ్గరను బిర్లా మందిర్ మెట్ల మీద, నాంపల్లి దర్గా దగ్గరను బిర్లా మందిర్ మెట్ల మీద నువ్వు బిచ్చమెత్తుకొని బతికేటోనివి చంద్రశేఖరరావు, మర్చిపోయినవా? నీ రాజకీయ బతుకు సిద్దిపేటలో సింగిల్ విండో డైరెక్టర్ నిన్ను అవకాశం ఇచ్చింది ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ కాంగ్రెస్ అన్న సంగతి మర్చిపోయినవా? ఆనాడు యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడిగా నిన్ను నియమించింది సంజయ్ గాంధీ, ఇందిరమ్మ కొడుకన్న సంగతి మర్చిపోయినవా చంద్రశేఖరరావు? అప్పుడే తిన్న ఇంటి వాసాలు లెక్కబెట్టి ఇందిరమ్మ రాజ్యం గురించి మాట్లాడతావా? ఇంత దుర్మార్గుడు, ఇంత నమ్మక ద్రోహి, ఇంత తెలంగాణను నట్టేంట బుచ్చినోడు ఈ భూమి మీదనే లేడు. అందుకే చంద్రశేఖరరావును 100 మీటర్ల గోతి తీసి బొంద పెట్టాల్సిందిగా నర్సాపూర్ బిడ్డల్ని నేను ఇవాళ విజ్ఞప్తి చేస్తున్న మిత్రులారా, ఇవాళ మీరు ఆలోచన చేయండి సావధానంగా. మా యువకులు, మా విద్యార్థులు, మా నిరుద్యోగులు, మా గిరిజన సోదరులు, ఈ ప్రాంత రైతులారా, 10 ఏళ్ళు చంద్రశేఖరరావుకు అవకాశం ఇచ్చారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాన్నాడు, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాన్నాడు, ఇంటికో ఉద్యోగం ఇస్తాన్నాడు, నియోజకవర్గం 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తాన్నాడు, మైనార్టీలకు 12% రిజర్వేషన్ ఇస్తాన్నాడు, గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇస్తాన్నాడు, KG to PG ఉచిత నిర్బంధ విద్య అన్నాడు, నిరుద్యోగ భృతి అన్నాడు, ప్రతి నియోజకవర్గానికి 100 పడకల ఆసుపత్రి అన్నాడు. ఇవాళ మీ దగ్గరున్న 100 పడకల ఆసుపత్రిలో డాక్టర్లు లేరని రాజిరెడ్డి ఇప్పుడే చెప్పిండు.
ఇవాళ చంద్రశేఖరరావు చెప్పడానికి ఏమీ లేదు, చేయడానికి ఏమీ లేదు. అందుకే ఈ 10 ఏళ్ళు ఏం చేసిండో చెప్పకుండా కాంగ్రెస్ పార్టీని తిట్టుకుంటే తిరుగుతున్నాడు. ఇవాళ తెలంగాణ ఇచ్చిందే కాంగ్రెస్ చంద్రశేఖరరావు. ఇవాళ నువ్వు ఈ తెలంగాణ ప్రాంత ప్రజల్ని మోసం చేసి ముఖం జల్లక ఏం మాట్లాడాలనో తెలియక కాంగ్రెస్ పార్టీని తిడుతున్నావు. కాంగ్రెస్ పార్టీని తిడితే పాపం తగిలి ఉసురు తగిలి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కొట్టుకొని పోతావు ఆ పాపంలా అని చెప్పి నేను చంద్రశేఖరరావుకు చెప్పదలుచుకున్నా. ఇవాళ చంద్రశేఖరరావు నమూనా అంటే 1,50,000 కోట్లతోటి కాళేశ్వరం కట్టినా అన్నాడు. 3 ఏళ్ళు అయింది కాళేశ్వరం మేడిగడ్డ కట్టి, మొన్న చూస్తే 3 మీటర్లు భూమిలో గుంగిపోయింది. ఇవాళ అన్నారం బ్యారేజ్ పగిలిపోయింది. ఇవాళ కేసీఆర్ నమూనా అంటే మేడిగడ్డ కుంగిపోయింది, అన్నారం పగిలిపోయింది. ఇవాళ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలు నిర్వహించమంటే పరీక్షల పత్రాలన్నీ జిరాక్స్ సెంటర్లలో పల్లి బఠానీలు అమ్ముకుంటే 30 లక్షల మంది నిరుద్యోగ యువకులు ఇవాళ అశోక్ నగర్లోనో, దిల్సుఖ్ నగర్లోనో, చిక్కడపల్లిలో, లేకపోతే అమీర్పేట చౌరస్తాలల్లో ఇవాళ నిరుద్యోగులై తిరుగుతున్నారు. ఇవాళ రైతుల ఆత్మహత్యలు ఎక్కడ చూసినా అన్నమో రామచంద్ర అనుకునే పరిస్థితి రైతులకు వచ్చింది. పండించిన పంట కొనే దిక్కులేక కళ్ళాలలో వరి కుప్పల మీద పండుకున్న వాళ్ళు అర్ధరాత్రి పూట గుండెలాగి చచ్చిపోతుంటే ఈ రైతులను ఆదుకోవడానికి ఏ ఒక్కరోజు చంద్రశేఖరరావు ముందుకు రాలే, పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వలే. ఇవాళ తెలంగాణలో అరాచకం రాజ్యమేలుతుంది, రాజరికం రాజ్యమేలుతుంది. ఇవాళ మొదట చంద్రశేఖరరావు, తర్వాత ఆయన కొడుకు, ఆ తర్వాత మనోడు, ఆ తర్వాత వాని కొడుకు, ఆ తర్వాత వాని మనోడు. మీకోసమే నారా ఈ తెలంగాణలో 1200 మంది విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకున్నదని నేను అడుగుతున్నా. అందుకే మిత్రులారా, చంద్రశేఖరరావు సమయం అయిపోయింది, చంద్రశేఖరరావు కాలం చెల్లిపోయింది, చంద్రశేఖరరావుని ఇంటికి పంపించే సమయం వచ్చింది. ఫామ్ హౌస్లో రెస్టుకు చంద్రశేఖరరావుని పంపాలి. ఆయన ఇష్టం, మందేసి పండుకుంటాడా, మందేయకుండా పండుకుంటాడా, ఫామ్ హౌస్లో ఎట్లా పండుకుంటాడో ఆయన ఇష్టం. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతోని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ద్వారా అభయహస్తం పథకం ద్వారా 6 గ్యారంటీలు ఇచ్చినాం. ఈడికొచ్చిన మా ఆడబిడ్డలు అక్కడంతా ప్రశాంతంగా కూర్చొని ఉన్నారు. మా పిల్లలందరూ కుర్చీలలో కూర్చుంటే మా అక్కల్ని కింద కూర్చోబెట్టిరా, మిమ్మల్ని అందరినీ ఈపులు వాళ్ళ కొట్టాలి. చూడు అక్కడ మా అక్కలు చూడు ఎంత జాగ్రత్తగా కూర్చున్నారో. ఇవాళ మా అక్కలందరికీ నేను చెప్పదలుచుకున్నా, అక్క మీ కష్టాలు చూసింది సోనియమ్మ, మాతో మాట్లాడింది, ఆడబిడ్డలను ఆదుకోవాలని ఆలోచన చేసింది. అందుకే మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి నెల ఇంటి ఖర్చుల కోసం, పిల్లల చదువుల కోసం, ఆత్మగౌరవంగా బతకడం కోసం ప్రతి నెల సర్కారు కొలువు చేసినోనికి మొదటి తారీఖు నాడే జీతం ఎట్లొస్తుందో మీ ఖాతాలలో ప్రతి నెల మొదటి తారీఖు నాడు 2500 రూపాయలు మీ ఖాతాలేసి ఈ ఆడబిడ్డలను ఆదుకోవడానికి సోనియమ్మ ఆదేశాలు ఇచ్చింది. ఇదే కాకుండా ఆనాడు కట్టెల పొయ్యి మీద వండుకొని ఆ పొగ ఊపిరితిత్తులకు పోయి క్యాన్సర్ వచ్చి ఆడబిడ్డలు చచ్చిపోతుంటే ఆ బిడ్డలను ఆదుకోనికే కట్టెల పొయ్యికి పక్కన పెట్టి గ్యాస్ పొయ్యి సిలిండర్ సోనియమ్మ ఇయ్యడమే కాదు, ఆయల్ల 400 రూపాయలకే మీకు సిలిండర్ ఇచ్చింది. ఇవాళ మోడీ కేసీఆర్ కలిసి 1200 రూపాయలు చేసారు సిలిండర్. అందుకే ఆడబిడ్డలకు కష్టమవుతుంది, మళ్ళీ కట్టెల పొయ్యి కాలం వచ్చిందని ఆలోచన చేసి ప్రతి ఆడబిడ్డకు ప్రతి ఇంటికి 500 రూపాయలకే మీకు సిలిండర్ ఇవ్వాలని ఇవాళ సోనియమ్మ నిర్ణయం తీసుకున్నది. ఇదే కాకుండా అప్పుడో ఇప్పుడో ఇంటి ఆయన మీద కోపం వచ్చి అమ్మగారింటికి పోదామంటే ఆయనను కొడుకును కిరాయి పైసలు అడగాలి, బస్సు ఎక్కితే బస్సు టికెట్ కొనాలి, ఏమన్నా గుడికో ఏడికన్నా తీర్థయాత్రకు పోవాలంటే మళ్ళీ ఎవరినో ఒకరిని ఏమన్నా దొవ్వ ఖర్చులకు అడుక్కోవాలి. అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులు ఎక్కడ తిరిగినా ఆడబిడ్డ చెయ్యి చూపిస్తే బస్సు ఆపాలి, బస్సు ఎక్కించుకోవాలి, ఒక్క పైసా తీసుకునే పని లేకుండా బస్సులలో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణ సౌకర్యం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది. ఈ నెల మీరు బస్సు టికెట్ కొనాలి, వచ్చే నెల నుంచి ఏడ బస్సు కనిపించినా చెయ్యి అడ్డం పెడితే బస్సు ఆపాల్సిందే, ఆడబిడ్డల్ని ఎక్కించుకోవాల్సిందే. ఒక్క పైసా ఎవరికి కట్టాల్సిన పని లేదు. నీకు నచ్చిన దేవుని దగ్గరకు పోయి నువ్వు దండం పెట్టుకొని రావచ్చు. ఇంటి ఆయన సాయంత్రం పూట తాగొస్తే అమ్మగారింటికి అలిగి చక్కగా పోవచ్చు చెప్పకుండానే. అదేవిధంగా రైతులు, ఇవాళ కాంగ్రెస్ వస్తే రైతు బంధు బంద్ అవుతుంది అంటున్నాడు కేసీఆర్. నేనంటున్నా నీ బొందేం కాదు, మందేసి మాట్లాడుతున్నావా, మత లేకుండా మాట్లాడుతున్నావా? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు ప్రతి ఎకరాకు ప్రతి సంవత్సరం రైతు బంధు పథకం కింద 15,000 రూపాయలు రైతులకిచ్చి ఆదుకునే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. కొట్టండి చప్పట్లు.
కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు ఇవ్వడమే కాదు, భూమి లేని ఉపాధి హామీ కూలికి పోయే పేదలకు కూడా ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు కౌలు మామూలు రైతులకు కూడా ఇయ్యాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఇవాళ బాయికాడనే ఉచిత కరెంటు, ఇంటికాడనే కరెంటు బిల్లు చూస్తే కరెంటు షాక్ కొడుతుంది. భూమి లేనోళ్లకు ఇల్లు బిల్లు చూస్తే కన్నీళ్ళు వస్తున్నాయి. అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి పేదవాళ్ళ ఇండ్లకందరికీ ఉచితంగా మీ ఇంటి కరెంటు బిల్లు కట్టకుండా మీ ఇండ్లకు కూడా ఉచిత కరెంట్ ఇవ్వాలి. గృహలక్ష్మి పథకం కింద మీకు ఇంటికి ఉచిత కరెంట్ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఇదే కాకుండా ఆయల్ల డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇండ్లు లేని ప్రతి పేదవాడికి ఆకాశమే హద్దుగా ఊర్లో ఎంతమంది ఉంటే అంతమంది అందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. కాబట్టి మిత్రులారా, 10 ఏళ్లలో డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాని మనల్ని మోసం చేసిండు. ఇవాళ పేదలకు ఎవరికి డబల్ బెడ్రూమ్ ఇల్లు రాలే. అందుకే ఇక చంద్రశేఖరరావుని ఈ నెల బొంద పెడితే వచ్చే నెల నుంచి మీకు అందరికీ ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవడానికి, ఇల్లు లేని ప్రతి పేదవాడికి, పెళ్ళైన ప్రతి పిల్లగానికి ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోనికే 5 లక్షల రూపాయలు ఉచితంగా మీకు ఇచ్చేటట్టు ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా ఇవాళ పింఛను, పిల్లగాళ్ళు ఎవరు లేరా చూస్తుంటే, పింఛను వచ్చేటోళ్ళు ఎవరైనా ఉన్నారా? చేతురు ఎవరైనా పింఛను వచ్చేటోళ్ళు ఉంటే ఎంత వస్తుంది ఇప్పుడు పింఛను? ఎంత వస్తుందా ఇప్పుడు మీ ఊర్లో పింఛను? ఇంతే కదా. ఇంత అంటే ఎంత? ఎంత గట్టిగా చెప్పురా నాయన. 2000 కదా. ఈ నెల కేసీఆర్ ఉంటే 2000, వచ్చే నెల కేసీఆర్ను బొంద పెడితే గింత వస్తుంది. ఎంత ఇది? ఎంత చెప్పురి? ఎంత గట్టిగా చెప్పురి. ఊర్లున్న వాళ్ళకి వినిపించాలి, ఢిల్లీకి వినిపించాలి, మోడీకి, గజ్వేల్లున్న కేసీఆర్కి వినిపించాలి. అందుకే మా అక్కలకు మా పెద్దమ్మలకు కొడుకునో కోడలనో బిడ్డనో అల్లునో ఖర్చులకు అడుక్కునే పని లేదు. నెల నెల మొదటి తారీఖు నాడు 4000 రూపాయలు పింఛను మీ ఖాతాలో వేస్తే నీ ఖర్చులకే కాదు, నీ మందుగోళీలకే కాదు, నీ మనవడో మనవరాలు వస్తే బిస్కెట్లు, పండుగ పూట బట్టలు కొనియొచ్చు. ఎవరన్నా నీ మనవడు చదువుకునేటోడు ఉంటే వాని సైకిల్ మోటార్కు పెట్రోల్ పోసుకోనికే 100 రూపాయలు ఇవ్వాలంటే వాడే వచ్చి సాయంత్రం పూట నీ కాళ్ళు ఒత్తుతాడు. ఎందుకంటే వానికి తెల్లారి పెట్రోల్కు 100 కావాలి కాబట్టి. మరి ఇవాళ 4000 రూపాయలు పింఛన్ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది. మరి మీకు మహాలక్ష్మిలో నగదు కోడలకు రావాలన్నా, చేయూత పింఛన్లో అత్తకు 4000 రావాలన్నా, సిలిండరు మీకు 500కే రావాలన్నా, ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయాలన్నా, ఇంకా ముఖ్యమైంది కళ్యాణ లక్ష్మి షాది ముబారక్లో ఇవాళ 1,00,000 రూపాయలే వస్తున్నాయి, అంతేనా? వచ్చే నెల నుంచి ఇందిరమ్మ రాజ్యంలో 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకిచ్చే ఆలోచన, ప్రతి ఆడబిడ్డ మెడలో తాళి పుస్తలు తులం బంగారంతో చేయించుకునేటట్టు ఆడబిడ్డలకిచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. మరి ఇన్ని మంచి పనులు మేం చెయ్యాలంటే మీరు ఒక్క మంచి పని అన్న చేయాలి కదా. చేస్తారా? ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏం చేస్తారు? చెయ్యని వాళ్ళందరూ చేయి పైకెత్తాలి. మా అక్కలు కూడా అందరు చేయి పైకెత్తాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై సోనియమ్మ. ఇంకా 2-3 నిమిషాలు ఉంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో కాళేశ్వరం భూములు పోయినాయి, మళ్ళీ త్రిపులార్కు మీ భూములు పోతున్నాయి. మీకు సరైన నష్టపరిహారం, మీ భూముల విలువను అంచనా వేసి నష్టపరిహారం ఇచ్చే బాధ్యత కూడా కాంగ్రెస్ తీసుకుంటుంది. ఇవాళ.